ముస్లిం మైనారిటీలు నివసించే ప్రాంతాల అభివృద్ధికి కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉంది అని రాష్ట్ర తెదేపా అధ్యక్షుడు ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు తెలిపారు. విశాఖ జిల్లా గాజువాక 66వ వార్డు అజీమాబాద్ వద్ద 2.84 కోట్లతో చేపట్టనున్న వివిధ అభివృద్ధి పనులకు ఆయన శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ అభివృద్ధి సంక్షేమాన్ని సమపాళ్లలో చేస్తూ ముందుకు వెళ్తున్నామని చెప్పారు. ముస్లింలు పవిత్రంగా భావించే మసీద్లలో అభివృద్ధికి సహకారాన్ని అందిస్తామని తెలిపారు. నియోజకవర్గ వ్యాప్తంగా పెండింగ్ పనులన్నింటినీ దశల వారీగా అభివృద్ధి చేస్తున్నట్లు తెలిపారు. ప్రజా భాగస్వామ్యం ఉన్నప్పుడే ఆశించిన అభివృద్ధి కనిపిస్తుంది అని అన్నారు. ఈ కార్యక్రమంలో వార్డు కార్పొరేటర్ మొహమ్మద్ ఇమ్రాన్, మాజీ కార్పొరేటర్ మొహమ్మద్ రఫీ, వార్డు తెదేపా అధ్యక్షుడు గోమాడ వాసు, ముర్తాజా, మౌలాలి, పెదిరెడ్ల ఈశ్వరరావు, దుబాయ్ బాషా, జయలక్ష్మి, ఆఫీస్ నాగేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
వర్క్లు ఈరోజు అజీమాబాద్లో శంకుస్థాపన చేయడం జరిగింది. ఒక 20 రోజుల క్రితం 50 లక్షల రూపాయలతోని మనం బరియల్ గ్రౌండ్ దగ్గర కూడా శంకుస్థాపన, కబ్రస్థాన్ దగ్గర శంకుస్థాపన జరగడం జరిగింది. ఇలాగే ఇంకా కూడా చాలా వర్కులు కట్టడం జరిగింది. వర్కులతో పాటు మనం ముందు ముందుకి పెండింగ్లో ఉన్న వర్కులన్నీ కూడా కంప్లీట్ చేస్తామని చెప్పి మమ్మల్ని ప్రోత్సహిస్తున్న పల్లా శ్రీనివాసరావు గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమం మీద
తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు మన ప్రీతం నేత పల్లా శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో ఈరోజు 2,80,00,000 రూపాయల వర్కులకి మరి ఈరోజు శంకుస్థాపన చేయడం జరిగింది. అలాగే ఈ కార్యక్రమంలో వార్డు కార్పొరేటర్ ఇమ్రాన్ గారు, అలాగే ముఖ్యంగా పల్లా శ్రీనివాస్ గారు, మరి అభివృద్ధి అంటే పల్లా శ్రీని గారి దగ్గరే ఉంది. ఎందుకంటే అభివృద్ధి వైపు కానీ సంక్షేమం వైపు కానీ ఆయన ప్రత్యేకమైన దృష్టి పెడతా ఉంటారు ఎప్పుడూ. అలాగే ఈరోజు వార్డులో సుమారు 2,80,00,000 కైలాస్ నగర్, అజీమాబాద్, అలాగే బీసీ రోడ్డు పలు ప్రాంతాల్లో కూడా ఈ వర్కులన్నీ కూడా పెట్టడం జరిగింది. కార్పొరేటర్ గారి సాయంతో కూడా కార్పొరేటర్ గారు కూడా సహకరించారు కాబట్టి తప్పకుండా ఇంకా చాలా వర్కులు పెండింగ్లో ఉన్నాయి. కొన్ని పెట్రోల్స్ ఉన్నాయి, పెద్ద గడ్డలు కానీ అలాగే ఇందిరా కాలనీ గడ్డ కానీ ఇటువంటి చాలా ఉన్నాయి. కాబట్టి తప్పకుండా పల్లా శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో 66 వార్డు ప్రగతి పదం వైపు, అభివృద్ధి పదం వైపు కూడా వెళ్తుందని చెప్పి తెలియజేస్తున్నాను. దాంతోపాటు సార్కి కూడా ఒక చిన్న రిక్వెస్ట్ మేము కూడాను, సార్ మా మసీదు ఇప్పుడు కన్స్ట్రక్షన్ చేయాలని ఒక ఆలోచనతో ఉన్నాము. తప్పకుండా అజీమాబాద్ అన్నది పాత ప్రాంతం, మన వక్ఫ్ బోర్డు నిధులు కూడా రిలీజ్ అవుతాయి కాబట్టి మా మసీదుకి కూడా ఒక ప్రత్యేకమైన ప్యాకేజీ గ్రాంట్ తీసుకొచ్చి ఇవ్వాలని కోరుతున్నాము. అలాగే గాజువాకలో మహిళా కమ్యూనిటీ హాల్ ఒకటి ఉంది మనది, ముస్లిం మహిళా కమ్యూనిటీ హాల్, దానిపైన కూడా అడిషనల్ ఫ్లోర్ వేయించి ఒక గ్రంథాలయం లాంటిది కూడా పెడితే ఈ ప్రాంతవాసులకి చాలా బాగుంటుందని చెప్పి నా తరపున నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, ముస్లిం ప్రజలందరి తరపున కూడాను. దీని మీద ప్రత్యేకంగా దృష్టి పెట్టాలని శాసనసభ్యులు వారు తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో గాజువాక అన్నది అభివృద్ధిలో, ప్రగతిలో, అలాగే సంక్షేమంలో కూడా ముందుకు దూసుకెళ్తుందని పల్లా శ్రీనివాస్ గారి నాయకత్వంలో ఆశిస్తూ నాకు
గాజువాకలో ఉన్నటువంటి మరి పురాతన గ్రామం, పాత గ్రామం అయినటువంటి అజీమాబాద్లో అభివృద్ధి కార్యక్రమాలు జీవీఎంసీ నిధుల ద్వారా మరి సుమారు 2,84,47,000కు ఈరోజు మేము శంకుస్థాపన కార్యక్రమం చేపట్టడం జరిగిందండి. గతంలో ఒక 50 లక్షలకి కబ్రస్థాన్ కూడా ఈ పక్కనే చేయడం జరిగిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మరి ఇందులో పాల్గొన్నటువంటి స్థానిక కార్పొరేటర్ సోదరులు ఇమ్రాన్ గారికి ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ అభివృద్ధి కార్యక్రమం చేపడుతున్నామండి. అటు సంక్షేమాన్ని, మౌలిక వసతుల్ని, సంపద సృష్టిని మూడు కూడా సమపాల్లో తీసుకొని రాష్ట్రాన్ని స్వర్ణాంధ్రప్రదేశ్ వైపు నడిపించాలనే ఉద్దేశంతో ఈరోజు కూటమి ప్రభుత్వం ముందుకు తీసుకెళ్తుందని చెప్పి తెలియజేస్తున్నాను. ఈ సందర్భంగా దీనికోసం కృషి చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా, ముఖ్యంగా మున్సిపల్ మంత్రి గారు కావచ్చు, అందరికీ కూడా నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే భవిష్యత్తులో ఇంకా అభివృద్ధి ఏదైతే పాత గ్రామాలు ఉన్నాయో పాత గ్రామాలను ఇంకా అదనంగా నిధులు తీసుకొచ్చి మేము అభివృద్ధి చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. అలాగే ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు మరి ఎప్పటి నుంచో సుమారు 200 సంవత్సరాల క్రితం ఏర్పాటు చేసినటువంటి మసీదు ఉంది. ఆ మసీద్ని సున్నీ మసీద్కి మా అభివృద్ధి కార్యక్రమం చేపట్టామని చెప్పి కోరారు. ఖచ్చితంగా దాన్ని నిధులు తీసుకొస్తాం. గతంలో మేము నిధులు తీసుకురావడం జరిగింది. ఇంకా నిధులు ఎక్కువ తీసుకొచ్చి ఆ మసీద్ నిర్మాణానికి కృషి చేస్తాం.